మీరు వెళ్ళి ఒకసారి మీ పాస్టర్ని అడగండి, యూదులు నమ్మని యేసు గురించి మనం ఎందుకు యూదులు నమ్మే 39 పుస్తకాలు నమ్మాలి అని.
ఈ ప్రశ్న ఈ పాస్టర్ని అడగంగానే మీకు సైతాన్ని బట్టి.
ఆవు మలమూత్రాలు తినే బెదరు నమస్తే. యూదులు యేసుక్రీస్తుని నమ్మలేదు అని నీకు చెప్పునోడెవడాడు? మొట్టమొదటగా యేసుక్రీస్తు దేవుడు, దైవ కుమారుడు అని నమ్మిందే యూదులు. మొట్టమొదటగా యూదులకే సువార్త ప్రకటించబడ్డది. ఇండియా కాదు ప్రపంచ దేశాలకి మొట్టమొదటగా సువార్త ప్రకటించమని చెప్పిందే యూదులకి. ప్రపంచ దేశాలకి మొట్టమొదటగా సువార్త అందిందే యూదుల ద్వారా. అంతేకాదు, యేసుక్రీస్తు పుట్టి బ్రతికి తిరిగినటువంటి ప్రదేశాలన్నీ కూడా ఈరోజు హోలీ ల్యాండ్గా, పరిశుద్ధ స్థలాలుగా పిలువబడుతున్నాయి. ఇండియా కాదు ప్రపంచ దేశాలన్నీ కూడా అక్కడికి ధైర్యంగా వెళ్ళి బైబిల్ చదవచ్చు, ప్రార్థన చేయొచ్చు, ఆ యొక్క ప్రదేశాలన్నీ కూడా చూసి క్షేమంగా తిరిగి రావచ్చు. ఇప్పుడు నిన్ను నీ దేవుళ్ళ గురించి నేను ప్రశ్న అడుగుతున్నాను, సమాధానం చెప్పు. రాముడు పుట్టినటువంటి ఊర్లో వల్లే సీత పతివ్రత అని అంటే నమ్మలేదు. వాళ్ళ మాటలిని రాముడు సీతని వాల్మీకి ఆశ్రమంలో అడవిలో వదిలిపెట్టేశాడు. వాళ్ళ ఊరోళ్ళే నమ్మనటువంటి సీతని మీరెలా పతివ్రత అని అంటున్నారు? ఇది మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, సీతకి అగ్ని పరీక్ష అయిపోయిన తర్వాత మీరు దేవుళ్ళు అనుకుంటున్న వాళ్ళు కొంతమంది రాముడి దగ్గరికి వచ్చి, రామా నువ్వు దేవుడివి, రామావతారంలో ఉన్నటువంటి విష్ణువి అని అంటే రాముడు అంటాడు, అబ్బబ్బే నేను దేవుణ్ణి కాదు మనిషిని అని అంటాడు. రాముడే స్వయంగా నేను దేవుణ్ణి కాదురా బాబు అని అంటే ఈరోజు మీ అందరూ ఆ దేవుడి కానీ రాముణ్ణి దేవుడు అని ఎందుకంటున్నారో, ఆ రాముడికి జై కొట్టమని మతోన్మాదుల్లాగా ఎందుకు ప్రవర్తిస్తున్నారో? లాస్ట్గా ఒక చిన్న మాట, రాముణ్ణి దేవుడు అన్న వాళ్ళ అజ్ఞానులా, నేను దేవుణ్ణి కాదు మనిషిని అన్నటువంటి రాముడు అజ్ఞానా?